నమస్తే, welcome to N today news.
Party office ఉండాలని చెప్పేసి మన మండల మండల పార్టీ ప్రెసిడెంట్ గారు చెప్తే, దీనికి ఎవరైతే చెప్పారో మీరు ఆడతారు ఓపెన్ చేసుకోండి, నాకు జిల్లా పార్టీ అధ్యక్షుడి నుంచి నాకు ఆదేశాలు వస్తే కానీ నేను అక్కడ రాను అని కఠినంగా చెప్పడం, ఆయన నైజానికే ఇది వాళ్ళ చివరికి వచ్చేవాడికి అది ఈ నింద అనేది ఎంపీ గారి మీద పడింది. ఆయన ఎంత సహనం సహనంతో ఎమ్మెల్యే గారిని కలుపుకొని వెళ్ళండి అని చెప్తున్నాడో, అదే విధంగా ఆయన మీదకే ఇవాళ అభియోగాలు వేయటం నేర్చుకున్న ఎమ్మెల్యే గారు ఏడు నెలలు ఆ చివరి నుంచి రాజేశ్వరరావు గారి దగ్గర నుంచి ఈ చివర మేము వరకు కూడా అందరూ సీనియర్ నాయకులు మొత్తం కూడా నలభై రెండు నలభై మూడు ఏళ్ళ నుంచి ఈ పార్టీలో ఉండి ఐదు సార్లు మనకి ఇక్కడ ఎమ్మెల్యే గెలవకపోయినా రెండు సార్లు కోనే రంగారావు గారు, ఒకసారి పద్మజ్యోతి గారు, రెండు సార్లు లక్ష్మీ గారు, ఐదు పీరియడ్లు ఇరవై ఐదు ఏళ్ళు ఒక్క మనం అధికారంలో ఉంది ఒక పదిహేడున్నర ఏళ్ళే ఏనాడు కూడా ఈ అవ ఈ అవమానాలు మేము ఎప్పుడు భరించలేదు. ఆయన దగ్గరికి వెళ్తే ఎవరైనా సరే పార్టీ సీనియర్లు ఎవరు నాకు పనిచేయలేదు అని చెప్పడం అనుకోండి, అది పరిపాటు అయిపోయింది. నేను ఎమ్మెల్యే గారికి నేను దమ్ముంటే మా సీనియర్ లీడర్లు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మేము పార్టీకి పనిచేయలేదు అంటున్నాడో వీళ్ళందరి పేరు అధిష్టానం ఇవ్వమనండి. అధిష్టానం మమ్మల్ని వదిలిపెడతా ఆయన వదిలిపెడతా చూద్దాం. అసలు పార్టీకి కమిట్మెంట్గా నలభై మూడు ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం. మా ఆస్తులు, మా సమయం మేము అన్నీ పోగొట్టుకొని కూడా పార్టీకి సేవ చేస్తున్నాం. పార్టీ మేము పార్టీని మేము ఏనాడు మేము ఉపయోగించుకోవాలి, పార్టీయే మమ్మల్ని ఉపయోగించుకుంటుంది ఈ రోజు కూడా. కానీ ఆయన ఇసుక అమ్ముకోవడం, మందు అమ్ముకోవడం, బియ్యం అమ్ముకోవడం, ఎన్ఆర్జీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, చిన్న చిన్న ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు వస్తే ఇరవై వేల దగ్గర నుంచి యాభై వేల వరకు కూడా వాళ్ళు మాకు చెప్పుకొని కళ్ళ నీళ్ళు పెట్టిన రోజులు ఉన్నాయి. పది ట్రక్కులు మట్టి తోలాలన్నా కానీ గ్రామాల్లో ఆయనే పెత్తనం చేయాలి, లేకపోతే ట్రాక్టర్లో బుక్కులను పట్టేయాలని చెప్పేసి పుట్యాలో కానీ తెల్లావెల్లో కానీ, తెల్లావెల్లో ఇప్పుడు మన రాయసభ సత్యం గారు పది ట్రక్కులు పిల్ల పెళ్లికి మట్టి తోలుతారు యాభై. ఇట్లాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అట్లాగే సబ్జెక్టు డబ్బులు కోటి యాభై లక్షలు తీసుకోవడం ఒక్కొక్క సబ్జెక్టు మా ఊర్లో సబ్జెక్ట్ ఉంది. నాకు తెలియకుండా అక్కడ అభ్యర్థి క్యాండిడేట్ పెట్టాడు, ఏడు లక్షలు తీసుకున్నాడు. ఏదో ఆయన చుట్టూ తిరుగుతున్న గ్రామానికి ఒక ఇద్దరు ముగ్గురును ఎమ్మడేసుకొని తీసుకో, చేసుకోవద్దు అట్లా ఎమ్మడేసుకో, వర్గాన్ని తయారు చేసుకో. కానీ పార్టీకి పుట్టినప్పటి నుంచి కష్టపడిన వాళ్ళందరూ మేము అందరూ కూడా కన్నీళ్ళు పెడితే ఆయన భవిష్యత్తు ఉండదని చెప్పేసి మనం చేసుకుంటూ ఆయన అవినీతి గురించే రాజకీయాల్లోకి వచ్చాడు. అవినీతి గురించే ఈ ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఈ ఎమ్మెల్యే పదవిలోనే ఆయన సంపన్నుడు అవ్వాలని చెప్పేసి చేసుకో. కానీ ఎం ఎంపీ గారి మీద నువ్వు కనుక బురద జల్లి ఇక్కడ ఉన్న సీనియర్ కార్యకర్తల మీద ఉన్న బురద జల్లినట్టుంటే నీకు నియోజకవర్గంలో కూడా రానిచ్చే పరిస్థితి కూడా ఉండదని చెప్పేసి నేనేంటంటే నేను మాట్లాడితే నేను ఎస్సీని అంటావు. నీ ఎస్సీ కోసం నా ఊర్లో ఇరవై ఆరు ఎకరాలు అమ్ముకొని నేను గురుకుల పాఠశాల పది ఎకరాలు కొనిచ్చాను. నేను కొన్ని కొనిచ్చింది పదిన్నర ఎకరాలు, నేను అమ్మింది ఇరవై ఆరు ఎకరాలు. ఆ రోజు ఇరవై ఇరవై ఏడు వేలకు అమ్మే ఎకరం నలభై నలభై ఐదు వేలు పెట్టి కొనిచ్చారు. అనేక కార్యక్రమాలు నేను ఎస్సీల కోసం చేస్తున్నాను. ఏ రోజు నుంచే నాకు పండగలా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఏ కార్యక్రమం అయినా నా కోసం పుట్టినట్టే నేను ఫీల్ అవుతాను. చచ్చినా పుట్టినా పెద్ద బయట పెళ్ళి అయినా ఏదైనా సరే నా నా చేయి లేకుండా వాడు ఏ కార్యక్రమం కూడా ఒక ఎస్సీలు కాదు బీసీలు కాదు నా గ్రామంలో రోజు పదివేల రూపాయలు వాడు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఉప్పరబాద రోడ్డుకి పదిహేను లక్షలు ఖర్చు పెట్టి నేను రోడ్డు పోతున్నాను. ఎందుకంటే ఎలక్షన్ ముందు వేస్తే బాగోదు, మనం ఇంకా రోడ్డు రాలేదు అని చెప్పేసి నిన్నటి నుంచే రోడ్డు మొదలు పెట్టాం. ఇవాళ పదిహేను లక్షలు అవుతుంది. అట్లాగే హై స్కూల్ ఇవాళకి పదిహేను లక్షలు అయింది. గురుకుల పాఠశాల పంతొమ్మిది లక్షలు పని పెట్టి పనిచేశారు. మూడు లక్షలు స్టేజ్ స్టేజ్ ఏర్పాటు చేశారు. పదమూడు కోట్లు వేశారు. అది ఎవరిది స్కూలు? ఎస్సీ ఆడపిల్లలు. నువ్వు వేస్తావు బురద. మొన్న స్వామిదాస్ గారి మీద వచ్చాయంటే నా ఒక్కడి మీదకి వచ్చాడు. ఏది ఎవరు? ప్రకాష్ వాడు. నాతో మాట్లాడింది ఎంతమంది మాట్లాడారు? ముగ్గురు మాట్లాడారు. వెళ్ళలేదే, నువ్వు వెళ్ళవు, నువ్వు కాలేజ్ ఫీల్డ్. ఇవాళ మనకి ఇంటెలిజెన్స్ ఉంది పార్టీలో, కాలేజ్ ఫీల్డ్. ఆయనకి ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి? మా ఊర్లో నరసాపురం గ్రామంలో నీకున్న ఫోన్ కాల్ లిస్ట్ ఇస్తే తానంకి రాంబాబుది కాల్ మనీ లిస్ట్ ఉంది దగ్గర. తీయడం సొంతం. నీకు ఆయనకి సంబంధం ఏంటి? నీకు ఎన్ని కాల్ అవుతున్నాయి ఈరోజు? పోలీస్ స్టేషన్లో ఇసంపేట కేసు పెడితే మేము ఇరవై సార్లు స్టేషన్ దగ్గరికి వెళ్ళాలి. వాడికి ఫోన్ చేస్తే పని అయిపోతుంది. వాడు మామిడికాయ పాకలో కూర్చొని ఫోన్ చేస్తే పని అయిపోతుంది. మాకేమవుతుంది? ప్రతిపక్ష పార్టీలో ఉండి రోజు ఇరవై సార్లు తిరగాల్సి ఉంది కేసుకి. అనే అనేక అనేకమైన ఉన్నాయి. మరి మేము మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. తలకాయలు పగలగొట్టి ఇవన్నీ మీరు చూడాలి. ఇవన్నీ కూడా ఈ చూస్తే.